హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర నిన్న 13,620 వద్ద సేల్ అవ్వగా, ఈరోజు 13,582 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే 38 రూపాయల మేర తగ్గటం జరిగింది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 1,08,960 వద్ద సేల్ అవ్వగా, ఈ రోజు 1,08,656 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే 304 మేర తగ్గటం జరిగింది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర నిన్న 1,36,200 వద్ద సేల్ అవగా, ఈరోజు 1,35,820 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే 380 మేర తగ్గటం జరిగింది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర నిన్న 12,048 వద్ద సేల్ అవ్వగా, ఈ రోజు 12,450 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే 35 రూపాయల మేర తగ్గటం జరిగింది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 99,880 వద్ద సేల్ అవ్వగా, ఈ రోజు 99,600 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే ఈ రోజు 280 మేర తగ్గటం జరిగింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర నిన్న 1,24,850 వద్ద సేల్ అవ్వగా, ఈ రోజు 1,24,500 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే ఈ రోజు 350 మేర తగ్గటం జరిగింది. ఇక 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర నిన్న 10,215 వద్ద సేల్ అవ్వగా, ఈ రోజు 10,187 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే ఈ రోజు 28 రూపాయల మేర తగ్గటం జరిగింది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 81,720 వద్ద సేల్ అవ్వగా, ఈ రోజు 81,496 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోల్చి చూస్తే ఈ రోజు 224 మేర తగ్గటం జరిగింది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర నిన్న 1,02,150 వద్ద సేల్ అవ్వగా, ఈరోజు 1,18,70 వద్ద సేల్ అవుతుంది. అంటే నిన్నటితో పోల్చి చూస్తే 280 మేర అయితే తగ్గడం జరిగింది. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే నిన్న 2,57,000 వద్ద సేల్ అవ్వగా, ఈ రోజు కూడా 2,57,000 వద్ద సేల్ అవుతుంది. 3,000 తగ్గడం అయితే జరిగింది మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. ఇక ఇది ఫ్రెండ్స్ బంగారు ధరలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. Thank you.